Praise Lord. దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనము. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? కొండ మీద ప్రసంగం చెప్తూ దేవుడు మన ఆత్మ గురించి, మన దేవునితో సంబంధం గురించి ఎన్నో గొప్ప విషయాలు చెప్తూ, మనం ఆందోళన పడుతున్నాము అన్న వాటి గురించి కూడా దేవుడు శ్రద్ధ కలిగి వాటి గురించి వివరిస్తున్నాడు. ప్రతిదాని గురించి మనం ఆందోళన పడుతున్నాము అని చెప్పడానికి ఆందోళన పడాల్సిన అవసరం లేదు, మీతో నేను ఉన్నాను, మీరెంతో శ్రేష్ఠులు అని చెప్పడానికి ఇక్కడ మనకి తెలియపరుస్తున్నాడు. ఆకాశ పక్షులు మరి అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి విత్తనాలు వేయవు, లేదా వాటికి పంట పండించవు, ఏమి చేయవు. కానీ ఎంతో సంతోషంగా దేవుని చేత పోషింపబడుతున్నాయి. పక్షుల అలవాట్లు కానీ, పక్షుల పాటలు కానీ, వాటి జీవన శైలి చూసినప్పుడు మనకెంతో సంతోషము నిండు అనిపిస్తాయి. ఎందుకంటే వాటి జీవనాన్ని కేవలం దేవుడి మీద ఆధారపడి దేవుని స్తుతిస్తూ చాలా నెమ్మదిగా ఉన్నాయి. మనకి వాటికంటే ఎంతో గొప్ప శ్రేష్టమైన ఆలోచన శక్తి దేవుడు మనకు దయచేశాడు. ఆలోచన శక్తి దయచేసి నా దేవుడు సమర్థుడు, నా దేవుడు అన్నీ చూసుకుంటాడు అని కాకుండా రేపేమి జరుగుతుందో అన్న ఆందోళనతో ఆలోచన కలిగి ఉండాలి, కానీ ఆందోళనతో మన జీవితాలను పాడు చేసుకుంటున్నామని చెప్తున్నాడు దేవుడు. కాకుల గురించి చెప్తూ అవి ఎంతో ఆసక్తి కలిగి ఉండి మరి వాటి దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటున్నాయి, కేవలం స్తుతిస్తున్నాయి అని మాత్రం చెప్తున్నాడు. మనమేమో మన విలువైన దేవుణ్ణి పెట్టుకొని మన యొక్క విశ్వాసం జోలికి వెళ్లకుండా మన యొక్క సొంత ఆలోచనలతో మన జీవితాలను పాడు చేసుకుంటున్నాము లేదా ఆందోళన పడుతున్నాము. కాబట్టి పక్షుల కంటే, మిగతా అన్ని జీవుల కంటే మనం ఎంతో శ్రేష్టమైన వారము. దేవుని స్తుతిస్తూ ఎంతో నెమ్మదికరమైన, సంతృప్తికరమైన, ఆశీర్వాదకరమైన జీవితాలు జీవిద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క గొప్ప నామమునకు వందనాలు ప్రభా. మేమెంతో శ్రేష్టమైన వారమని ఈరోజు తెలియపరిచినందుకు నీకు వేలాది వందనాలు స్వామి. తండ్రి ప్రభా, మా ప్రతి అవసరతల గురించి శ్రద్ధ కలిగిన వాడవు. మేమేమి తినాలో ఏమి తాగాలో అన్నీ కూడా మీకు ఎరిగిన వాడవు. కనుక నీ మీద విశ్వాసంతో నెమ్మది కలిగి సంతోషమైన జీవితాలు గడిపే అవకాశం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.